హాయ్ అండి, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో దోసకాయ పచ్చడి అనేది ఈజీ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకుంటాను. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు ఇక్కడ వేరుశనగపప్పు అయితే వేసుకొని దోరగా ఈ విధంగా వేయించుకోవాలి. తర్వాత అవి పక్కకు తీసేసుకొని అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని మన కారానికి సరిపడా 10 పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు ఈ విధంగా దంచుకొని వేసుకోవాలండి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటోస్, 4 టమాటోస్ ఈ విధంగా కట్ చేసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. అవి కూడా మగ్గిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలాగే రుచికి సరిపడా కళ్ళు ఉప్పు, రాళ్ళు ఉప్పును కూడా అందులో యాడ్ చేసుకొని ఈ విధంగా ఆయిల్లో అంతా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందామండి. ఫ్లేవర్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కొత్తిమీర యాడ్ చేసుకోవడం వల్ల. సో ఈ విధంగా అంతా ఫ్రై చేసుకొని ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఇక్కడ ఈ లోపు మనం వేయించి పక్కన పెట్టుకున్న వేరుశనగ పప్పుని ఈ విధంగా పలుకుగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత టమాటో పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా వేసి ఈ విధంగా కొంచెం పలుకుగా గ్రైండ్ చేసుకొని ఫైనల్గా దోసకాయ ముక్కలను అయితే వేసుకొని ఒక పల్స్ ఇచ్చి తీసేయాలండి. ఇంతే, చాలా ఈజీ. చూసారు కదా, చాలా సింపుల్ అండ్ ఈజీ. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి కానీ కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే దీన్ని పోపు పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట అండి. కొత్తిమీర మనం ఇలా ఆయిల్లోనే వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్ మనకు సరిపోతుంది. కావాలంటే పోపు పెట్టుకోవచ్చు.